Dear students, welcome to my classroom. నిన్న లాస్ట్ క్లాస్లో మనం వర్గమూలాలు ఘనమూలాలలో పైథాగరియన్ త్రికాలు అంటే ఏంటి, వర్గమూలము అంటే ఏంటి, ప్రధాన కారణాంకాల పద్ధతిలో వర్గమూలాన్ని ఏ విధంగా కనుక్కుంటాము అనే అంశాలను మనం చర్చించుకున్నాం. అంతేకాకుండా అభ్యాసము 6.1లోని ప్రధాన కారణాంకాల పద్ధతిలో వర్గమూలాలు ఏ విధంగా కనుక్కోవాలో చూసాం. ఇప్పుడు వర్గమూలాలకు సంబంధించిన సమస్యలు 6.1లో ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. 6.2లో. సో 6.2లో ఒకటో సమస్యలో ప్రధాన కారణాంక పద్ధతిలో వర్గమూలాలు ఏ విధంగా కనుక్కోవాలో చూసాం మనం. ఇప్పుడు రెండో సమస్య చూద్దాం. 3645ని ఏ కనిష్ట సంఖ్యచే గుణించిన పరిపూర్ణ వర్గం అగును? ఇది సమస్య. అయితే పరిపూర్ణ వర్గం ఎప్పుడవుతుంది మనకు? ప్రధాన కారణాంకాల లబ్ధంగా విభజించినప్పుడు అన్ని ప్రధాన కారణాంకాలను జతలుగా రాయగలిగితే అప్పుడు అది పరిపూర్ణ వర్గం అవుతుంది కదా. అప్పుడు ఎలా కనుక్కుంటాం మనం దాని వర్గమూలం? ప్రతి జత నుండి ఒక్కొక్క ప్రధాన కారణాంకాన్ని తీసుకొని వాటి లబ్ధాన్ని కనుక్కుంటే వర్గమూలం వస్తుంది అని మనం ఇంతకుముందు సమస్యలో మనం నేర్చుకున్నాం. అయితే ఇప్పుడు ఒకవేళ ఏదైనా ప్రధాన కారణాంకానికి జత లేకపోతే అప్పుడు అది పరిపూర్ణ వర్గం కాదు. అప్పుడు అది పరిపూర్ణ వర్గం కావాలంటే దానికి మిగిలిపోయిన ప్రధాన కారణాంకం ఏదైతే ఉందో మళ్ళీ దాంతోటే గుణించినట్లయితే, అదే ప్రధాన కారణాంకంతో గుణించినట్లయితే అప్పుడు దాని జత ఏర్పడుతుంది, అప్పుడు పరిపూర్ణ వర్గం అవుతుంది. లేదా భాగించాలంటే అదే ప్రధాన కారణాంకం చేత భాగిస్తే అది ఆ ప్రధాన కారణాంకం కాస్త వెళ్ళిపోయి పరిపూర్ణ వర్గం అవుతుంది. కాబట్టి ఇప్పుడు ముందు దీని సాధన చూద్దాం. ముందు దీన్ని ప్రధాన సంఖ్య లబ్ధంగా విభజించాలి కదా. సో ఇవ్వబడిన సంఖ్య 3645ని ప్రధాన కారణాంక లబ్ధంగా విభజిద్దాం. సో 3645 తీసుకుందాం. సో ముందుగా ఇది దేనితో భాగించబడుతుంది? ముందు రెండు మొదటి ప్రధాన సంఖ్య అయిన 2 చేత భాగించబడదు ఇది, ఎందుకంటే ఇది బేస్ సంఖ్య కాబట్టి. తర్వాత 3 చేత భాగించబడుతుందా చూడండి. అన్ని అంకెలు కూడితే 3 6 9, 9 4 13, 13 5 18. సో 3 చేత భాగించబడుతుంది కాబట్టి 3 తీసుకుందాం. 3 చేత ఎంతలో భాగించబడుతుంది చూడండి. 3 1 2, తర్వాత 3 1 3 5.
సో మళ్ళీ ఇందులో కూడా అంకెల మొత్తం 3 చేత భాగించబడుతుంది కాబట్టి మళ్ళీ 3తో తీసుకుందాం. తీసుకుంటే 405లో పోతుంది. మళ్ళీ 3తో తీసుకుంటే 105లో పోతుంది, 135లో. మళ్ళీ 3తో తీసుకుంటే 45లో పోతుంది. మళ్ళీ 3తో అయితే 15తో భాగించబడుతుంది. మళ్ళీ 3తో అయితే 3 5లు. ఇప్పుడు కేవలం 5 చేత భాగించబడుతుంది. ఇక నెక్స్ట్ వచ్చే ప్రధాన సంఖ్య 5, 5 5 ఒకట్లు. కాబట్టి ఇప్పుడు మనం 3645ని ప్రధాన కారణాంకాల లబ్ధంగా జతలుగా రాద్దాం. రాస్తే మనకు 5 మిగిలిపోయింది. 5 మిగిలిపోయింది కాబట్టి ఇది ఇవ్వబడిన సంఖ్య పరిపూర్ణ వర్గం కాదు. ఇది పరిపూర్ణ వర్గం కావాలంటే ఇంకో 5 చేత గుణించాలి కదా. కాబట్టి 3645 పరిపూర్ణ వర్గం కావడానికి 5 చేత గుణించాలి. ఇప్పుడు ఒకవేళ దేంతో భాగించాలి అన్నా కూడా మళ్ళీ అదే సంఖ్య అవుతుంది. 5 చేత భాగించాలి లేదా 5 చేత గుణించాలి. సో ఇది సమస్య రాసుకోండి. నెక్స్ట్ సమస్యకి వెళ్ళిపోదాం. 2400ని ఏ కనిష్ట సంఖ్య చే గుణించిన పరిపూర్ణ వర్గమగును, వచ్చిన ఫలిత సంఖ్య వర్గమూలమును కనుగొనుము. సో 2400 అంటున్నాడు. ముందు ఏ కనిష్ట సంఖ్య చే గుణిస్తే పరిపూర్ణ వర్గం అవుతుందో కనుక్కుందాం. సో ఇవ్వబడిన సంఖ్య 2400. ప్రధాన సంఖ్య లబ్ధంగా విడగొడితే చూడండి, ఇది ఫస్ట్ దేంతో భాగించబడుతుంది? 2తో భాగించబడుతుంది కదా. 2 1200లో పోతుంది. తర్వాత 2 600లో, తర్వాత 2 300లో, తర్వాత 2 చేత 150లో, తర్వాత 2 చేత 75లో. ఇప్పుడు ఇక 2తో పోదు, 3 చేత 3 25లో, తర్వాత ఇప్పుడు 3 చేత పోదు, 5 చేత 5 5లో, మళ్ళీ 5 ఒకట్లు. సో ఇప్పుడు దీన్ని మనం ఇవ్వబడిన 2400ని ప్రధాన కారణాంక లబ్ధంగా జతలుగా రాద్దాం, మిగిలిపోయిన వాటిని చివరికి రాద్దాం. ఇప్పుడు 5 2 ఉన్నాయి, ఒక 3 ఉంది, 2 5లు ఉన్నాయి. సో కాబట్టి జతలుగా రాసిన తర్వాత మనకు అంటే 4 రెండ్లని 2 జతలుగా రాద్దాం, 2 ఐదుల్ని ఒక జతగా రాద్దాం, మిగిలిపోయిన ఒక 2ని 3ని చివరికి రాద్దాం. దీనితో రాయడం వల్ల మనకు దేంతో గుణించాలనేది స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు మనకు జతలుగా ఏవైతే లేవో వాటి చేత గుణించాలి, లేదా వాటి చేతనే భాగించాలి. గుణించాలి అన్నాడు కాబట్టి మనకు సమాధానం కూడా ఏమవుతుంది? 2400 పరిపూర్ణ వర్గం కావడానికి గుణించవలసిన సంఖ్య ఇంకొక 2 ఇంకొక 3, అంటే 2 × 3 6 అవుతుంది.
అయితే మరి ఈ 2 3ల చేత గుణించినప్పుడు వాటికి కూడా జతలు వస్తాయి కాబట్టి అప్పుడు అది పరిపూర్ణ వర్గమై వర్గమూలం ఏమవుతుంది? ప్రతి జత నుండి ఒక్కొక్కటి తీసుకుంటాం. కాబట్టి ఫలిత సంఖ్య యొక్క వర్గమూలం ఏమవుతుంది? మొదటి రెండు జతలు మొదటి రెండుల జత నుంచి ఒక 2, తర్వాత రెండుల జత నుంచి ఒక 2, తర్వాత ఐదుల జత నుంచి ఒక 5 తీసుకున్న తర్వాత ఇప్పుడు 2 3లకు కూడా జతలు వస్తాయి కాబట్టి వాటిని కూడా ఒక్కొక్కటి తీసుకుంటాం. ఒక 2ని ఒక 3ని తీసుకుంటే మొత్తం లబ్ధం 120. ఇది మనకు ఫలిత సంఖ్య యొక్క వర్గమూలం. ఒకవేళ ఇట్లా మనం ఊహించలేకపోయినట్లయితే ఆ 6 చేత 2400ని గుణించి అప్పుడు ఫలిత సంఖ్య ఏమవుతుంది? 14,400 అవుతుంది. అప్పుడు దానికి మళ్ళీ ఇదే పద్ధతిలో ప్రధాన సంఖ్య లబ్ధంగా విడగొడితే మనకు 120 వస్తుంది. అలా అయినా కనుక్కోవచ్చు, లేకపోతే సింపుల్గా మనం ఆలోచించగలిగితే ఈ విధంగా అయినా రాసుకోవచ్చు. నెక్స్ట్ తర్వాత సమస్య చూద్దాం. 7776ను ఏ కనిష్ట సంఖ్య చే భాగించిన పరిపూర్ణ వర్గం అగును? మళ్ళీ అటువంటి సమస్య కదా. ఏంటి? జత లేకుండా మిగిలిపోయిన సంఖ్య చేత గుణించాలన్నా జత లేకుండా మిగిలిపోయిన సంఖ్య చేతనే గుణించాలి, భాగించాలన్నా జత లేకుండా మిగిలిపోయిన సంఖ్య చేతనే భాగించాలి. కాబట్టి ముందు దీన్ని ప్రధాన కారణాంక లబ్ధంగా విడగొట్టుకుందాం. సో 7776 సరి సంఖ్య కాబట్టి 2 చేత ఎంతలో 3888, మళ్ళీ 2 చేత 1944, మళ్ళీ 2 చేత 972, మళ్ళీ 2 చేత ఎంతలో 486లో, మళ్ళీ 2 చేత 243లో, మళ్ళీ 2 చేత పోదు కాబట్టి 3 చేత 3 81లో, మళ్ళీ 3 చేత 27లో, మళ్ళీ 3 చేత 9లో, మళ్ళీ 3 చేత 3లో, ఇప్పుడు 3 1లో. సో ఏమైంది? 1 2 3 4 5 2, 1 2 3 4 5 5 3. కాబట్టి 7776లో 5 రెండ్లకెళ్ళి 4 రెండ్ల 2 జతలుగాను, 5 మూడులకెళ్ళి 4 మూడులను 2 జతలుగాను రాస్తే ఒక 2 ఒక 3 మిగిలిపోయింది. ఇప్పుడు ఏ సంఖ్య చేత భాగించాలన్నాడు కాబట్టి మళ్ళా 2 3 అవుతుంది. కాబట్టి 7776 పరిపూర్ణ వర్గం కావడానికి భాగించవలసిన కనిష్ట సంఖ్య ఎంత? 2 × 3 6 చేత భాగించాలి. సో గుణించాలన్నా మిగిలిపోయేవే, భాగించాలన్నా మిగిలిపోయేవే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇది నాలుగో సమస్య. ఇప్పుడు ఐదో సమస్య చూద్దాం. ఒక తోటలో కొన్ని వరుసలలో 1521 చెట్లు కలవు. ప్రతి వరుసలో ఉన్న చెట్ల సంఖ్య వరుసల సంఖ్యకు సమానం అయినా ప్రతి వరుసలోని చెట్ల సంఖ్య తోటలోని వరుసల సంఖ్య కనుక్కోండి. ఇది సమస్య.
సో ఏంటి సమస్య మనం ముందు అర్థం చేసుకుందాం. ఓ తోటలో వరుసగా చెట్లు ఉన్నాయి. అయితే ఒక్కొక్క వరుసలో ఎన్ని చెట్లు ఉన్నాయంటే ఎన్ని వరుసలు ఉన్నాయో అన్ని చెట్లు ఉన్నాయి. ప్రతి వరుసలోని చెట్ల సంఖ్య ఆ తోటలోని వరుసల సంఖ్యకు సమానం. అట్లా మొత్తం చెట్లు 1521 అయితే ఇంతకు ఆ చెట్ల సంఖ్య ఎంత, వరుసల సంఖ్య ఎంత ఉంది? ఇది మనకు ఇవ్వబడిన సమస్య. సో ముందుగా తోటలో ఎన్ని వరుసలు ఉన్నాయో తెలియదు కాబట్టి ఎక్స్ వరుసలు ఉన్నాయనుకుందాం. తోటలోని వరుసల సంఖ్య ఎక్స్ అనుకుందాం. మరి ఎన్ని వరుసలు ఉంటే ఒక్కో వరుసలో అన్ని చెట్లు ఉన్నాయి అనుకున్నాం కాబట్టి ప్రతి వరుసలోని చెట్ల సంఖ్య కూడా ఎక్స్ అవుతుంది. సో ఒక్క వరుసలో ఎక్స్ ఉన్నాయి, మొత్తం ఎక్స్ వరుసలు ఉన్నాయి కాబట్టి చెట్ల సంఖ్య, మొత్తం చెట్ల సంఖ్య ఏమవుతుంది? వరుసల సంఖ్య ఇంటూ ఒక్క వరుసలోని చెట్ల సంఖ్య, అంటే X into X, X square అవుతుంది. కానీ మరి లెక్క ప్రకారం ఈ మొత్తం చెట్ల సంఖ్య ఎక్స్ స్క్వేర్ అనేది దేనికి సమానం? 1521కి సమానం. మొత్తం చెట్ల సంఖ్య 1521 అని మనకు సమస్యలో ఇవ్వబడింది కాబట్టి ఎక్స్ స్క్వేర్ is equal 1521. కాబట్టి ఎక్స్ is equal to అంటే ఎక్స్ యొక్క వర్గం 1521 అవుతుంది కాబట్టి 1521 యొక్క వర్గమూలం ఎక్స్ అవుతుంది. అంటే root x is equal to x is equal to root 1521. కాబట్టి 1521 యొక్క వర్గమూలం ఇప్పుడు మనం కనుక్కుందాం. ఎలా కనుక్కుంటాం? ప్రధాన కారణాంకాల పద్ధతి ఉంది మనకు కాబట్టి కనుక్కుందాం. సో 1521ని ప్రధాన సంఖ్య లబ్ధంగా విభజిస్తే చూడండి ఫస్ట్ ఎంతలో పోతుంది? 3తో అయితే 2తో అయితే పోదు ఇది, ఎందుకంటే సరి సంఖ్య కాదు కాబట్టి. 3తో పోవాలంటే అంకెల మొత్తం 3 చేత భాగించబడుతుందండి. 1 5 6 6 2 8 8 1 9. సో 3 చేత పోగుతుంది. 3 చేత ఎంతలో పోతుంది చూడండి, 3 5లు 2 పోదు కాబట్టి 0 రాసుకుంటే 1 దింపుకుంటా 3 7, సో 507. సో మళ్ళీ కూడా 3తో పోతుంది. ఎంతలో? 169లో. ఇప్పుడు 169 అనేది 3 చేత కూడా పోదు. 5 చివరికి 5 లేదు కాబట్టి 5 చేత కూడా పోదు. 7 చేత పోతుంది చూడండి, 7 2 14 29, 7 4 28 కాబట్టి పోదు. నెక్స్ట్ 7 తర్వాత 11. సో 11 చేత పోవాలంటే సరి సంఖ్యల సరి స్థానాల్లోని అంకెల మొత్తం బేస్ స్థానాల్లోని అంకెల మొత్తానికి సమానం కావాలి. అట్లా కూడా లేదు. 13 తోటి 13 1 13, 13 3 39 పోతుంది కదా. సో 13 చేత తీసుకోవాలి. అంటే ఇట్లా ఈ విధంగా ఒక్కోసారి మనకు చాలా పెద్ద ప్రధాన సంఖ్యతో పోతున్నట్లయితే ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీనికి ఇదే పద్ధతి కాకుండా ఇంకో పద్ధతి కూడా మనకు అవసరం. ఆ పద్ధతి ఏందో మనం తర్వాతి అభ్యాసంలో నేర్చుకుంటాం. సో 13 13, మళ్ళీ 13 ఒకట్లు కదా. సో ఇప్పుడు మనం ఎక్స్ ఎట్లా తీసుకుంటాం? ఒక్కొక్క జత నుంచి ఒక్కొక్కటి తీసుకుంటాం కదా. సో 2 3 నుంచి 1 3, 2 13 నుంచి 1 13 తీసుకుంటే ఎక్స్ విలువ తెలుస్తుంది. అంటే 3 × 13 ఎంత? 39. ఇంతకు ఎక్స్ అంటే ఏంది? తోటలోని వరుసల సంఖ్య అయినా ఎక్సే, ప్రతి వరుసలోని చెట్ల సంఖ్య అయినా ఎక్సే. కాబట్టి దేర్ఫోర్ తోటలోని వరుసల సంఖ్య ఎక్స్ is equal to 39, ప్రతి వరుసలోని చెట్ల సంఖ్య ఎక్స్ is equal to కూడా 39. ఇది ఈ సమస్య యొక్క సమాధానం. సో నెక్స్ట్ ఇంకో సమస్య చూద్దాం. ఒక పాఠశాలలో విద్యార్థుల నుండి ఫీజు రూపంలో 2601 రూపాయలు వసూలు చేశారు. పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య ప్రతి విద్యార్థి చెల్లించిన ఫీజుకు సమానం. అయితే విద్యార్థుల సంఖ్య ఎంత? ఇది సమస్య. ఏంటి? ఎంతమంది విద్యార్థులు ఉన్నారో ఒక్కొక్క విద్యార్థి చెల్లించిన ఫీజు కూడా అన్నే రూపాయలు. అంటే ఉదాహరణకు 9 మంది విద్యార్థులు ఉంటే ఒక్కొక్కరు చెల్లించిన ఫీజు కూడా 9, ఆ విధంగా అనమాట. అయితే ఇంతకు విద్యార్థులు ఎంత? అట్లా చెల్లించిన మొత్తం 2601 అయితే విద్యార్థుల సంఖ్య ఎంత? ఇది సమస్య. సో సాధన చూద్దాం. ముందు మనకు ఎంతమంది విద్యార్థులు తెలియదు, అదే మనం కనుక్కోవాలి. కాబట్టి ఆ విలువను ఎక్స్ అనుకుందాం. కాబట్టి విద్యార్థుల సంఖ్య is equal to X అనుకున్నాము. మరి ప్రతి విద్యార్థి చెల్లించిన ఫీజు కూడా అప్పుడు ఏమవుతుంది? ఎక్స్ రూపాయలే అవుతుంది. ఎందుకంటే ఎంతమంది విద్యార్థులు ఉంటే అన్నే రూపాయలు ఫీజుగా చెల్లించారు కాబట్టి. కాబట్టి ప్రతి విద్యార్థి చెల్లించిన ఫీజు కూడా ఎక్స్ రూపాయలు. సో ఇప్పుడు మొత్తం చెల్లించిన ఫీజు ఏమవుతుంది? విద్యార్థుల సంఖ్య ఇంటూ ఒక్కొక్క విద్యార్థి చెల్లించిన ఫీజు, అంటే X into X, X square. కానీ మరి మనకు లెక్క ప్రకారం చెల్లించిన మొత్తం ఫీజు అనేది ఎంత? 2601. కాబట్టి X square is equal to ఏమవుతుంది? 2601. కాబట్టి ఎక్స్ is equal to ఏమవుతుంది? రూట్ 2601. అంటే ఇప్పుడు 2601 యొక్క వర్గమూలం మనం కనుక్కోవాలి. సో కనుక్కుందామా? చూడండి, ఫస్ట్ 3 చేత 867లో, మళ్ళీ 3 చేత 289లో. సో 289 3తో భాగించబడదు, 5 చేత భాగించబడదు, 7 చేత భాగించబడదు, 11 చేత భాగించబడదు, 13 చేత భాగించబడదు, 17 చేత మాత్రమే భాగించబడుతుంది. మరి ఈ విధంగా ఎలా ఊహించాలి అంటే ఇటువంటి కొన్నిసార్లు కష్టం అవుతుంది. కానీ మనం వర్గమూలాలను 30 వరకు గుర్తుంచుకోవడం ద్వారా కొంత సులభం అవుతుంది. లేదా దీనికి చెప్పాను కదా ఇంకొక పద్ధతి ఉంది, ఆ పద్ధతిని మనం తర్వాత అభ్యాసంలో పరిచయం చేస్తాం. కాబట్టి ప్రస్తుతానికి మనం 17 17లో వేసుకోవాల్సిందే. నెక్స్ట్ 17 ఒకట్లు. సో ఇప్పుడు మరి మనకు ఎక్స్ విలువ ఏమవుతుంది? ఎక్స్ is equal ఒక 3 తీసుకుంటాం, ఒక 17 తీసుకుంటాం, 3 17 3 ఇంటూ 17 51. కాబట్టి పాఠశాలలోని విద్యార్థుల సంఖ్య అయినా 51, వాళ్ళు చెల్లించిన ఫీజు అయినా 51. మనకు విద్యార్థుల సంఖ్య మాత్రమే అడిగాడు కాబట్టి విద్యార్థుల సంఖ్య ఎక్స్ is equal to 51. So ఇది ఈ సమస్య సాధన. సో తర్వాత సమస్య చూద్దాం. రెండు సంఖ్యల లబ్ధం 1296, వాటిలో మొదటి సంఖ్య రెండవ సంఖ్యకు 16 రెట్లు అయిన ఆ రెండు సంఖ్యలు ఏవి? ఏమంటున్నాడు? రెండు సంఖ్యల లబ్ధం 1296, అవి మనం కనుక్కోవాలి. వాటికి దానికోసం మనకి ఇచ్చిన క్లూ ఏంది? మొదటి సంఖ్య రెండవ సంఖ్యకు 16 రెట్లు. సో ఇప్పుడు మొదటి సంఖ్య రెండవ సంఖ్య పైన ఆధారపడి ఉంది కాబట్టి ముందుగా రెండవ సంఖ్యను ఎక్స్ అనుకుందాం. రెండు సంఖ్యలలో రెండవ సంఖ్య is equal to X అనుకుందాం. మరి మొదటి సంఖ్య ఎలా ఉంది? రెండవ సంఖ్యకు 16 రెట్లు అంటే ఎక్స్కి 16 రెట్లు. గుర్తుకు తెచ్చుకోండి, ఎక్స్కు 16 రెట్లు అంటే ఏ విధంగా రాస్తాం? ఎక్స్ ఇంటూ 16 అంటే 16 ఎక్స్ అవుతుంది. కాబట్టి అప్పుడు మొదటి సంఖ్య 16 ఇంటూ ఎక్స్, మొదటి సంఖ్యకు 16 రెట్లు, ఎక్స్కు 16 రెట్లు, 16 ఎక్స్ అవుతుంది. లెక్క ప్రకారం వీటి లబ్ధం ఎంత? ఎక్స్ ఇంటూ 16 ఎక్స్ అంటే 16 x square, x into x కాబట్టి ఎక్స్ స్క్వేర్. ఈ లబ్ధం మనకు లెక్క ప్రకారం 1296కి సమానం. అంటే 16 ఎక్స్ స్క్వేర్ అనేది 1296కి సమానం. కాబట్టి మనం ఎక్స్ కనుక్కోవాలి కాబట్టి మనం 16ని పక్షాంతరం చెందిద్దాం. అప్పుడు 1200 x square is equal 1296 by 16. మన 1296 16 చేత భాగిస్తే ఎంత వస్తుంది? 81 వస్తుంది. X square is equal 81. X is equal to root 81. Root 81 మనకు తెలుసు 9 అని. అయినా సరే మళ్ళీ ప్రధాన కారణాంకాల పద్ధతిలో కనుక్కుందాం. చూడండి, 81 తీసుకున్నాం, 3 27లో పోతుంది, మళ్ళీ 3 9లో పోతుంది, మళ్ళీ 3 3లో పోతుంది, మళ్ళీ 3 1లో పోతుంది. సో కాబట్టి ఎక్స్ is equal to ఏం చేస్తాం? 3 4 మూడుల నుంచి 2 మూడు తీసుకుంటాం, అంటే x equal 3 into 3. So x is equal to 9. కాబట్టి రెండవ సంఖ్య ఎక్స్ is equal to 9, మొదటి సంఖ్య 16 ఇంటూ ఎక్స్ అంటే 16 ఇంటూ 9 144 అవుతుంది. ఇది ఈ సమస్య యొక్క సాధన. సో నెక్స్ట్ తర్వాత సమస్యకి వెళ్దాం.
7,921 మంది సైనికులు ఒక సమావేశ మందిరంలో కొన్ని వరుసలలో కూర్చొని ఉన్నారు. ప్రతి వరుసలోని సైనికుల సంఖ్య వారు కూర్చున్న వరుసల సంఖ్యకు సమానం అయిన ప్రదర్శనశాలలో అంటే ఆ ఆడిటోరియంలో ఉన్న వరుసల సంఖ్య ఎంత అంటున్నాడు. సో దీని సాధన చూద్దాం. ఇది మనకు ఇంతకుముందు చెప్పుకున్న చెట్ల సమస్య మాదిరిగానే ఉంది కదా. ఒక్కో వరుసలో ఎన్ని చెట్లు ఉన్నాయో అన్ని వరుసలు ఉన్నాయి. ఇక్కడ కూడా అంతే, అదే మాదిరిగా ఎన్ని వరుసలలో కూర్చున్నారో ఒక్కో వరుసలోని సైనికుల సంఖ్య కూడా అంతే. కాబట్టి ముందు మనం వరుసల సంఖ్యను ఎక్స్ అనుకుందాం. అప్పుడు ప్రతి వరుసలోని సైనికుల సంఖ్య కూడా ఎక్సే అవుతుంది కదా. ఇప్పుడు ఏమవుతుంది? మొత్తం సైనికుల సంఖ్య ఏంది? ఎక్స్ ఇంటూ ఎక్స్, ఎందుకంటే వరుసల సంఖ్య ఇంటూ ఒక్కో వరుసలోని సైనికుల సంఖ్య అంటే ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే ఎక్స్ స్క్వేర్. కానీ లెక్క ప్రకారం మొత్తం సైనికులు ఎంత? 7,921. సో లెక్క ప్రకారం ఈ ఎక్స్ స్క్వేర్ అనేది 7,921 కాబట్టి ఎక్స్ is equal to ఏమవుతుంది? రూట్ 7,921. అంటే 7,921 యొక్క వర్గమూలాన్ని మటుకున ప్రధాన కారణాంకాల పద్ధతిలో కనుక్కుందాం. అయితే ఇప్పుడు చెప్పాను కదా మీకు, ఇది ఒక్కొక్కసారి మనకు కావలసిన ప్రధాన సంఖ్య సులభంగా లభించదు. సో మనం కేవలం ఒక్కొక్క ప్రధాన కారణాంకంగా చూసుకుంటూ పోవడం ద్వారానే మనం ఈ విధంగా చేయగలుగుతాం. సో ఆ విధంగా చూస్తే ఇది 89 చేత భాగించబడుతుంది. 89 89లో అంతే సింపుల్గా. తర్వాత 89 ఒకట్లు. ఇప్పుడు రెండు 89లు వచ్చాయి కాబట్టి ఎక్స్ విలువ 1 89. అంటే ప్రదర్శనశాలలోని వరుసల సంఖ్య ఎంత? ఎక్స్ is equal to 89. ఇది ఈ సమస్య యొక్క సాధన. తదుపరి సమస్య, ఈ అభ్యాసంలోని చివరి సమస్య చూద్దాం. ఒక చతురస్ర పొలం వైశాల్యం 5184 మీటర్ స్క్వేర్. చతురస్ర చుట్టుకొలతకు సమాన చుట్టుకొలత గల దీర్ఘచతురస్రం కలదు. దీర్ఘచతురస్రం యొక్క పొడవు వెడల్పుకు రెట్టింపు అయిన దీర్ఘచతురస్ర వైశాల్యం ఎంత? జాగ్రత్తగా గమనించండి. ముందు చతురస్ర పొలం వైశాల్యం ఇచ్చాడు, అంటే చతురస్రం వైశాల్యం ఇచ్చాడు. చతురస్రం చుట్టుకొలత అన్నాడు, అంటే వైశాల్యం నుంచి చుట్టుకొలత కనుక్కోవాలి. అంటే ముందు చతురస్ర భుజం కనుక్కోవాలి. భుజం ఎందుకంటే చతురస్ర వైశాల్యమేమో భుజము ఇంటూ భుజము, చుట్టుకొలతనేమో 4 ఇంటూ భుజము. కాబట్టి ముందు వైశాల్యం ద్వారా భుజము కనుక్కొని భుజం ద్వారా చుట్టుకొలత కనుక్కుంటాం. ఇప్పుడు చతురస్ర చుట్టుకొలత తెలుస్తుంది. చతురస్ర చుట్టుకొలతకు సమాన చుట్టుకొలత గల దీర్ఘ చతురస్రం కలదు అంటే మనకు దీర్ఘ చతురస్రం చుట్టుకొలత కూడా తెలుస్తుంది. దాని యొక్క పొడవు వెడల్పుకు రెట్టింపు అన్నాడు. కాబట్టి ముందు పొడవు వెడల్పులను మనం చరరాశులుగా తీసుకొని ఆ చుట్టుకొలతను ఆధారంగా ఆ చరరాశులు కనుక్కొని పొడవు వెడల్పులు కనుక్కున్న తర్వాత దీర్ఘ చతురస్ర వైశాల్యం పొడవు ఇంటి వెడల్పు చేయాలి. సుదీర్ఘ ప్రాసెస్ ఉంది కాబట్టి జాగ్రత్తగా చూద్దాం. ముందు చతురస్ర వైశాల్యం నుంచి భుజం కనుక్కుందాం. భుజం తెలియదు కాబట్టి చతురస్ర భుజం ఎంత ఎక్స్ అనుకుందాం. చతురస్ర భుజం పొడవు ఎక్స్ మీటర్లు అనుకుందాం. మరి చతురస్ర వైశాల్యం ఏమవుతుంది? భుజము స్క్వేర్ అంటే ఎక్స్ స్క్వేర్ మీటర్ స్క్వేర్ అవుతుంది. లెక్క ప్రకారం చతురస్ర వైశాల్యం ఎంత? 5184 అంటే ఎక్స్ స్క్వేర్ is equal 5184. కాబట్టి ఎక్స్ is equal ఏమవుతుంది? రూట్ 5184. ఇప్పుడు 5184కి మనం వర్గమూలం కనుక్కోవాల్సి ఉంది కాబట్టి ప్రధాన సంఖ్య లబ్ధంగా విభజిద్దాం. పక్క వైపు విభజిస్తున్నాను చూడండి. 5184 తీసుకుందాం. 2 చేత ఎంతలో? 2592లో. మళ్ళీ 2 చేత తీసుకుంటే 1296లో. మళ్ళీ 2 చేత తీసుకుంటే 648లో. మళ్ళీ 2 చేత తీసుకుంటే 324లో. మళ్ళీ 2 చేత తీసుకుంటే 162లో. మళ్ళీ 2 చేత తీసుకుంటే 81. 81 2 చేత పోదు కాబట్టి భాగించబడదు కాబట్టి 3 తీసుకుందాం. 3 27లో, 3 9లు, 3 3 3 1. సో చాలా కారణాంకాలు ఉన్నాయి. సో ఎన్ని? 1 2 3 4 5 6, 6 రెండ్లు ఉన్నాయి, 4 మూళ్ళు ఉన్నాయి. కాబట్టి ఎక్స్ విలువ ఏ విధంగా తీసుకుంటాం? 6 రెండ్ల నుంచి 3 రెండ్లు, 4 మూడుల నుంచి 2 మూళ్ళు తీసుకుంటే ఎక్స్ is equal 2 into 2 into 2 into 3 into 3 అంటే ఎంత అవుతుంది? 2 2 4, 4 2 8, 8 3 24, 24 3 72. సో చతురస్ర భుజం వచ్చింది. మరి చతురస్ర చుట్టుకొలత ఏమనుకున్నాం మనం? 4 ఇంటూ భుజము అంటే 4 ఇంటూ ఎక్స్ చేస్తే 4 ఇంటూ 72 288 మీటర్లు వచ్చింది. చతురస్ర చుట్టుకొలత వచ్చింది కదా. ఇప్పుడు ఈ చతురస్ర చుట్టుకొలతకు సమాన చుట్టుకొలత గల ఇంకొక దీర్ఘ చతురస్రం ఉందట. సో ఆ దీర్ఘ చతురస్ర చుట్టుకొలత కూడా ఎంత? 288 మీటర్లు అని చెప్తున్నాడు. మరి దాని భుజాలు అంటే పొడవు వెడల్పులు తెలియదు కదా. కాబట్టి మనం ముందుగా ఏం తీసుకుంటాం? ఆ దీర్ఘ చతురస్రం యొక్క పొడవు వెడల్పుకు రెట్టింపు అన్నాడు కాబట్టి వెడల్పుని వై తీసుకుందాం. అప్పుడు పొడవు ఏమవుతుంది? దానికి రెట్టింపు 2y అవుతుంది. చూడండి, వెడల్పు వై తీసుకున్నాను, పొడవు 2y తీసుకున్నాను. మరి ఈ పొడవు వెడల్పుల ప్రకారం చుట్టుకొలత ఏంటి? 2 ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు, అంటే 2 ఇంటూ why plus 2y. ఎంత ఇచ్చాడు మనకు చుట్టుకొలత? 288 ఇచ్చాడు. అంటే 2 into y plus 2y 3y అవుతుంది. సో 2 3 6y is equal to 288. మనం వై కనుక్కోవాలి కాబట్టి 6ని పక్షాంతరం చెందిద్దాం. Y is equal to 288 by 6. So పక్కకు చేస్తున్నాను చూడండి. Y is equal to 48, అంటే వెడల్పు వచ్చేసింది. Y is equal 48. మళ్ళీ పొడవు ఎంత చూడండి, 2y అంటే 2 ఇంటూ 48 అంటే 96 వచ్చింది. వెడల్పు 48 మీటర్లు, పొడవు 96 మీటర్లు వచ్చింది. కాబట్టి ఇప్పుడు వైశాల్యం కనుక్కోవచ్చు కదా. దీర్ఘచతురస్ర వైశాల్యం పొడవు ఇంటూ వెడల్పు అంటే 96 ఇంటూ 48 చేస్తే మనకు 4608 వచ్చింది. కాబట్టి దీర్ఘచతురస్ర వైశాల్యం 4608 మీటర్ స్క్వేర్. సో ఇది ఈ సమస్య యొక్క సాధన. జాగ్రత్తగా గమనించండి. సో ఇంతటితో ఈ అభ్యాసాన్ని ముగిస్తున్నాం. నెక్స్ట్ తదుపరి అభ్యాసాన్ని ప్రారంభించే ముందు కొన్ని ముఖ్యాంశాలు ఉంటాయి, అవి చూసుకొని తర్వాత నెక్స్ట్ క్లాస్లో చూద్దాం.